హాయ్ హలో నమస్తే, welcome to my channel. Chinni serial చూసారా? సూపర్గా అనిపిస్తుంది కదా. మన చిన్ని అండ్ బాలరాజు ఇద్దరు కూడా ఎంత క్యూట్గా అసలుకి ఒక డాటర్ అండ్ ఒక ఫాదర్కి మధ్య జరిగే క్యూట్ క్యూట్ మూమెంట్స్ అయితే సూపర్గా ఉన్నాయి కదా. ఇన్ని రోజులు చిన్ని అయితే బాలరాజుని ఎంత మిస్ అయిందో ఇప్పుడైతే అంతకు మించి చాలా హ్యాపీగా అయితే వాళ్ళ నాన్నతో గడుపుతూ ఉంది. నువ్వు అమ్మ ఇద్దరు కలవాలి నాన్న అంటే తను వచ్చేసి బాలరాజు వచ్చి మీ అమ్మ చాలా గొడవ పడుతుంది కదా నాన్న అంటే, గొడవలు ఎప్పుడూ స్టార్టింగ్లో అట్లాగే ఉంటాయి, ఫ్రెండ్షిప్కి ముందు గొడవ అట్లాగే ఉంటుంది అని చెప్పేసి మన చిన్ని అయితే చెప్తుంది. సో ఇద్దరు చక్కగా హక్ చేసుకొని ముద్దు పెట్టుకొని ఆ పాప అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సో బాలరాజు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. తన అసిస్టెంట్ వచ్చేసి ఊ అని ఏడుస్తుంటే, ఏంట్రా ఏడుస్తున్నావు అంటే, మీ ఫ్యామిలీ కలిసేసరికి నన్ను నువ్వు వదిలేసావన్నా, మీరంతా ఫ్రెండ్స్ అయిపోయారు కదంటే, లేదురా చిన్ని పాపం ఆశపడుతుంది కానీ కావేరి నేను కలము, తను తూర్పు నేను పడమర, మేమిద్దరం కలమురా ఎప్పటికంటే, లేదన్నా చిన్ని బలంగా నమ్ముతుంది కాబట్టి నువ్వు ఖచ్చితంగా కలుస్తావు అని చెప్పేసి తన అసిస్టెంట్ అయితే చెప్పేస్తాడు. సో తనైతే ఒక హోప్ పెట్టుకొని ఉంటాడు. అలాగే ఈరోజు అయితే మన కావేరి వాళ్ళ పెళ్లి రోజంట. సో కావేరి అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు ఈ చనిపోయిన రోజు కూడా ఇదే రోజు. సో బాలరాజుని తను పెళ్లి చేసుకోవడం వాళ్ళ నాన్నగారికి ఇష్టం లేదు. వాళ్ళు ఎవరికి చెప్పకుండా ఒక లెటర్ రాసి పెట్టి మన కావేరి అయితే వాళ్ళ ఇంట్లో పెట్టేసి బాలరాజుని వెళ్ళి పెళ్లి చేసుకుంటూ ఉంది. సో ఇది తెలిసిన వాళ్ళ నాన్నగారు ఆ లెటర్ చదివిన వెంటనే ఆయనైతే లోపలికి వెళ్ళి తలుపు వేసుకొని ఊరు వేసుకొని చనిపోయాడంట. సో అందుకని వీళ్ళ పెళ్లి రోజు ఆయన చనిపోయిన రోజు సేమ్ డే ఒకే రోజు వచ్చింది. సో అందువల్ల తనైతే చాలా బాధపడుతూ, నేను ఎంత పెద్ద తప్పు చేశాను, నా వల్లే మా నాన్న చనిపోయాడు, సో నేను ఈ బాలరాజుని చేసుకోపోయింటే మా నాన్న చనిపోయేవాడు కాదు కదా అని చెప్పేసి మన కావేరి అయితే చాలా బాధపడుతుంది. సో మన కావేరితో పాటు మన బాలరాజు కూడా చాలా బాధపడుతున్నాడు. ఆ ఆటోలో కూర్చొని ఒక్కడే ఏడుస్తూ ఉంటాడు. అంటే బాధపడుతూ ఉన్నప్పుడు తన అసిస్టెంట్ అయితే వచ్చి అడుగుతాడు, ఏంటన్నా ఎందుకు నువ్వు బాధపడుతున్నావు అని అంటే, ఈరోజు మా పెళ్లి రోజు అంటే పెళ్లి రోజు సంతోషంగా ఉండాలి కదన్నా అని చెప్తే, లేదురా మా పెళ్లి రోజు మా మామగారు చనిపోయిన రోజు రెండు ఒకే రోజు వచ్చాయి కాబట్టి నాకు చాలా బాధగా ఉందని చెప్పి చెప్పేస్తారు. సో మన కావేరి అయితే బాధపడుతున్న టైంలో ఆంటీ వచ్చి అడుగుతుంది, ఎందుకమ్మా బాధపడుతున్నావు అంటే, ఇలా మా పెళ్లి రోజు ఆ బాలరాజుని నేను ఏ టైంలో చేసుకున్నానో ఏ ముహూర్తాన చేసుకున్నానో కానీ మా నాన్నని చనిపోయాడు ఆంటీ, అసలు అతన్ని చేసుకోకుండా ఉండాల్సిందని చెప్పి చాలా బాధపడుతుంటుంది. సో కిందకి దిగొచ్చిన వెంటనే వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాన్నగారు ఫోటో పెట్టి వాళ్ళంతా అక్కడ ఆ యొక్క I mean దండ వేసి వాళ్ళు దండం పెట్టుకుంటూ ఉంటే పాపం మన కావేరి అయితే చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. సో అది గమనించిన మన చిన్ని ఏడవకని చెప్పి సైగ చేసి రమ్మంటది లోపలికి. సో వెళ్ళిన వెంటనే మన కావేరి కూడా ఆ ఫోటోని చూసి బాధపడుతూ సో అది కనపడనీయకుండా దండం పెట్టుకొని, ఏమైంది బ్రో, ఎందుకు చనిపోయారు మీ నాన్నగారు అని అడుగుతుంది తెలియ తెలియనట్టుగా. సో వాళ్ళ వదిన అయితే అక్కడ ఇదంతా ఆ కావేరి వల్లే జరిగింది, మా ఆడపడుచు వల్లే మా మామగారు చనిపోయారని చెప్పేసి చాలా హార్ష్గా అయితే మాట్లాడుతుంది. సో మన మన సుష్మా అయితే సూపర్గా యాక్టింగ్ చేస్తుంది. నార్మల్గా తనైతే చాలా చాలా కామ్గా ఉండే మనిషి. సో రవికిరణ్ చాలా కొంచెం డామినేటింగ్ పర్సన్ రియల్ లైఫ్లో, కానీ ఇప్పుడు రివర్స్ రో రోల్ రివర్స్ అయినట్టు ఇద్దరికీ కూడా ఆయన చాలా కామ్గా ఉన్నాడు, తనైతే చాలా హార్ష్గా ఉంది. సూపర్గా ఉంది వీళ్ళ యొక్క కాంబినేషన్ కూడా. సో అలాగే వాళ్ళ అన్నయ్య అయితే చెప్పేస్తాడు, ఏం లేదు లేమ్మా అదంతా నీకెందుకంటే, లేదులే బ్రో చెప్పండి ఏమైంది అని అంటే, మీకు కోపం లేదా మరి మీ యొక్క చెల్లెల వల్ల మీ నాన్న చనిపోయారంటే, కోపం ఎందుకమ్మా తనేం చేసింది, తనంటే నాకు చాలా ఇష్టము, చెప్పుంటే బాగుండేది, అట్లా అని చెప్పి నేను వదిలేసుకుంటాను నా చెల్లెల్ని అని చెప్పేసి తనైతే నిజంగా చాలా పొలైట్గా చెప్తాడు. తనకైతే చాలా బాధ అనిపిస్తుంది, నా అన్నయ్య నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నాడు అని చెప్పేసి. సో వాళ్ళ నాన్నకి ఇష్టమైన వంటలన్నీ తయారు చేసేదానికి వాళ్ళైతే వెళ్ళిపోతుంటే మన కావేరి కూడా నేను కూడా వంటలో హెల్ప్ చేస్తానని చెప్పేసి వెళ్ళి హెల్ప్ చేయడం మొదలు పెడుతుంది. సో వాళ్ళ అన్నయ్య కూడా ఓకే అని చెప్పి చెప్తాడు. సో వెంటనే వాళ్ళ నాన్నకి ఇష్టమైన ఆ పనసకాయ పులావో అవన్నీ ఆయనకంటే ఇష్టమంట, అందుకని చెప్పి తా కావేరియే స్వయంగా తయారు చేసి ఆ వంటలన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టి ఆ దండం పెట్టుకుంటున్న టైంలో వాళ్ళ అన్నయ్య వచ్చి వీటన్నిటిని ఎవరు చేశారు అంటే, ఇదిగో మీ చెల్లి కాని చెల్లి ఆ కావేరియే చేసి ఆ ఉషానే చేసిందని చెప్పేసి తన వైఫ్ అయితే చెప్పేసింది సరళ. సో తన్ని టేస్ట్ చేయగానే వాళ్ళ అన్నయ్యకి కావేరి చేసిన చేతి వంటే గుర్తొస్తుంది, ఇది నా చెల్లెలు చేసిన చేతి వంటలాగే ఉందని చెప్పేసి ఒక మనసులో ఒకలాంటి ఆలోచన కలిగి వెంటనే అతను వెళ్ళి పైకి వెళ్ళి చూసినప్పుడు కావేరి కూడా వాళ్ళ నాన్న ఫోటో పెట్టుకొని, నాన్న నా వల్ల అన్నయ్య చాలా బాధపడుతున్నాడు, నేను మిమ్మల్ని నా వల్లే దూరం చేశాను చేసుకున్నానని చెప్పి చాలా బాధపడుతుంటే, సో మన ఆ సత్యం బాబు కూడా తెలిసిపోతుంది ఈమె కావేరి ఉషా ఇద్దరు ఒక్కరే అనే విషయము ఇతను కూడా తెలిసిపోతుంది. మరి ఇప్పుడు ఏం చేయాలి నేను ఎలా అని చెప్పేసి, మరి ఎట్లా దీన్ని బయటికి తీసుకురావాలని చెప్పేసి తనైతే చాలా బాధపడుతూ సో మెమరీస్ అన్నిటిని అంటే వాళ్ళ చెల్లెలతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఆ క్యూట్ మూమెంట్స్ అంటే వాళ్ళిద్దరూ కొట్టుకుంటూ ఆడుకుంటున్న ఆ యొక్క ఫొటోస్ అన్ని విజువల్స్ అన్నీ బాగా గుర్తు చేసుకుంటూ ఉంటాడనమాట. సో ఇవన్నీ గుర్తొచ్చి నేను ఎలా అయినా నా చెల్లెల్ని కాపాడాలి, సో తను ఉషలాగా ఉండకూడదు, నా చెల్లెలు కావేరీలాగే ఉండాలని చెప్పేసి తనైతే అనుకుంటుంటాడు. అప్పుడే మన హరిశ్చంద్ర ప్రసాద్ అంటే ఎవరు, మన లాయర్ గారు ఫోన్ చేస్తాడు సత్యం బాబుకి. సత్యం బాబుకి ఫోన్ చేస్తే తీయాలా వద్దా అని తీస్తాడు. సో అప్పుడు చెప్తాడు, ఇదంతా దేవానే చేస్తున్నాడు మన కావేరీని చంపేదానికి, సో కాబట్టి మనం కావేరి ఉషా ఇద్దరు వేరువేరని నిరూపించాలి, లేకపోతే చిన్నికి కూడా ప్రాబ్లం అని చెప్పేసి చెప్పేశాడు. దీంతో మన సత్యం బాబు కొంచెం భయమేసి, ఇప్పుడు నేను కావేరి ఉషా ఇద్దరు ఒకరే అని చెప్తే చిన్నికి కూడా ప్రాబ్లం అవుతుందేనని మన సత్యం అయితే ఆలోచిస్తుంటాడు. ఇది ఏ మలుపు తిరగబోతుంది, ఇది ఎలా ఆ డైరెక్టర్ గారు డైరెక్ట్ చేస్తాడో ఇంకా మనం చూడాల్సిందే. సో ఇప్పుడే కావేరి ఉషా ఇద్దరు ఒక్కరైన విషయం ఇంకా ఎవరికీ చెప్పకుండా ఈయన కూడా కామ్గా ఉండిపోతాడేమో చూడాలి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.